చిన్న చిన్న పిల్లలకి, మూడు సంవత్సరాల పిల్లలకి బీపీ టాబ్లెట్లు ఇచ్చే దౌర్భాగ్యం మానవ జాతికి వచ్చేసింది. మొన్న మూడు సంవత్సరాల పిల్లలకి బీపీ ఉందట, టాబ్లెట్ ఇస్తామని కూర్చుంటున్నారు. అంటే వాడు మూడు సంవత్సరాల నుంచి బీపీ టాబ్లెట్ ఎన్ని రోజులు అంటే లైఫ్ లాంగ్ లేదు. వాడు వచ్చి ఇంకా మూడు సంవత్సరాలు కాలేదు ఈ లోకంలోకి వచ్చి. మీరు చేయాల్సింది ఇంతే, చాలా సులభంగా ఉంది. అరికలు సామెలు రెండు రెండు రోజులు తింటూ, మిగిలిన ధాన్యం ఒక దోమ తింటూ, దోసకాయ, సొరకాయ, బూడిద గుమ్మడికాయ రసాల్ని తాగుతూ, జ్యూస్ ఒక నూరు గ్రాములని మిక్సీలో వేసి ఒక కాలు లీటర్ నీళ్లు వేసి గిర్రని తిప్పించి పొద్దున్నే పడగడుపున ఒక లోటా తాగండి. కావాలంటే సాయంకాలం భోజనం చేశాను ఇంకొకసారి తాగండి. అలా ఒక వారం దోసకాయ, ఒక వారం గుమ్మడికాయ అంటే బూడిద గుమ్మడికాయ, ఇంకొక వారం సొరకాయ, బాటిల్ గార్డ్ అంటారు. జ్యూసులు తాగితే తొమ్మిది వారాల్లో నైంటీ పర్సెంట్ బ్లాక్ మీకు ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది. ఇంకొక తొమ్మిది వారాల్లో పూర్తి మాయమైపోతుంది, గ్యారంటీ.